హలో అండి, welcome back to Lakshmi garments and novelties అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే చాలా పెద్ద ఆఫర్ పెట్టబోతున్నాను. శారీస్ చూడండి, నా దగ్గర సింగిల్ సింగిల్ శారీస్ మిగిలినా కానీ, సెట్లో టూ త్రీ కలర్స్ మిగిలినా కానీ అన్నీ ఆఫర్లో పెట్టేస్తున్నానండి. ప్రతి శారీ వచ్చి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాను. ఎవరికన్నా కావాలి అంటే కనుక నేను క్లియర్గా శారీస్ అన్నీ కూడా నైట్ లైవ్లో లైవ్ చేయబోతున్నానండి నైన్కి అనమాట. ప్రతి ఒక్కరూ కూడా నైన్కి అటెండ్ అయ్యి లైవ్లో అప్పటికప్పుడే బుక్ చేసేసుకోండి మీరు. లేకపోతే ఇవి ఉండవు అనమాట. మీరు వెంటనే బుక్ చేసుకున్న వాళ్ళకి నేను రేపే డిస్పాచ్ నేను రేపు డిస్పాచ్ ఇచ్చేస్తానండి ప్రతి ఒక్కరికి కూడాని. ఈ శారీసు చాలా టైప్స్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి, ఎక్కడ మిస్ చేయకుండా ఈరోజు నైట్ నైన్కి లైవ్ అయితే ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వండి.
ఆర్డర్ ఇచ్చి ఇచ్చేస్తాను, ఇచ్చేస్తాను.
చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. శారీస్ అయితే నేను అన్నీ చూపించట్లేదు చూడండి.
డబ్బులు అర్జెంట్ వస్తుంది.
కలంకారీ మోడల్స్, ఇంకా plain saris, designer saris, crushed saris, చాలా టైప్ ఆఫ్ ఉన్నాయండి.
four ఎయిటీయా? ఏ తెలుగుదా?
అన్నీ నా దగ్గర ఉన్న ప్రతి శారీస్ కూడా అన్నీ టూ టూ సెట్లో one one sari, two saris అలా ఏమన్నా ఉన్నా కానీ ప్రతిదీ ఆఫర్లో పెట్టేయబోతున్నాను.
డబ్బులు ఉన్నాయి కదా మంచిది.
ఎవరు కానీ మిస్ అవ్వకండి. ఈరోజు నైట్ నైన్కి లైవ్ లైవ్ పెట్టేస్తారండి, ఎవరు మిస్ అవ్వద్దు. అంతేకాదు, నిన్న ఆల్రెడీ టాప్స్ పెట్టానండి నేను,
ఎయిట్ ఎయిటీ ఎంత
చాలా మంచి ఆఫర్ పెట్టాను అనమాట. Any top two fifty rupees. అది టూ ఫిఫ్టీది కాదండి, మిక్సింగ్ అనమాట. అన్ని రకాల అమ్మిన sari four four hundred, five hundred, two three hundred అన్నీ అన్ని రేట్లలో సేల్ చేసిన టాప్స్ ఓన్లీ టూ ఫిఫ్టీకే పెట్టేశాను. ఒకసారి మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్రీవియస్ వీడియోకి వెళ్ళండి. ఆల్మోస్ట్ దాంట్లో హాఫ్ అయితే అయిపోయినాయి, ఇంకొన్ని మాత్రం మిగిలినాయి. అవైలబిలిటీ చెక్ చేసి చూపిస్తాను. ఇంకా చాలా టాప్స్ అయితే ఉన్నాయండి. ఈ శారీస్ అయిన తర్వాత నేను రేపు మళ్ళీ నేను ఇంకా టాప్స్, నైటీస్ అన్నీ పెడతాను. మీరు వరుసగా ఏది మిస్ అవ్వకండి. నా వీడియోస్ ఈ వన్ వీక్ వరకు ఎవరు మిస్ అవ్వద్దు. కొత్తగా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆ లైవ్లో చెప్తాను మొత్తం దేనికి ఎంత పడుతుంది ప్రతిదీ చెప్తానండి. ఏ సారీ ఎంత ఉంది, దానికి ట్వంటీ పర్సెంట్ అన్నీ కూడా చూసారు కదా.
లేట్ చేయొద్దు, లేట్ చేయొద్దు.
ఇది ఈ సారీ ఎంత బాగుందంటే చాలా సూపర్గా ఉందండి.
నేను ఒక అరగంటలో పంపించేస్తాను, జాగ్రత్తగా
చూడండి, ఇది కూడా డిస్కౌంట్లో పెట్టాను అనమాట. దీంట్లో త్రీ కలర్స్ ఓన్లీ మిగిలినాయి. మీరు త్వర త్వరగా ఆర్డర్ ఎవరు పెట్టుకుంటే ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేస్తానండి మంచి కలర్స్ అన్నీ కూడాని. చూసారు కదా, రెడీగా ఉండండి నైన్కి. ప్రతి ఒక్కరు కూడా నాకు లైక్ చేయండి, కా కామెంట్ పెట్టండి. మీరు ఎన్నో లైక్ చేశారు, కామెంట్ పెట్ట పెట్టి పెట్టి అప్పుడు నాకు షేర్ చేయండి మీకు ఏ సారీ కావాలో. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ my channel కొత్త వాళ్ళైతే.
పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరూ కూడా లైక్ అయితే తప్పనిసరిగా చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి సారీస్ అయితే పెట్టబోతున్నాను. ట్వంటీ పర్సెంట్ అంటే ఇంకా కాస్ట్ కాస్ట్ సేల్ అనమాట. ఈ సేల్లో ఎవరు ఎవ్వరు అనమాట. ఇంత ఇంత మంచి సేల్ అయితే పెడుతున్నాను నేను. మీరు తప్పనిసరిగా ఎవరు మిస్ అవ్వద్దు. కొన్ని శారీస్ అయితే నాకు పడ్డదానికన్నా తక్కువకి ఇచ్చేస్తున్నానండి. ఎందుకంటే ఒకటి రెండు మాత్రమే ఉన్నాయి కాబట్టి అంతకన్నా తక్కువ కూడా ఇచ్చేస్తున్నాను. సో ఎవరు ఈ ఆఫర్ అయితే మిస్ అవ్వకండి. హోల్సేల్ కన్నా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నానండి ప్రతి ఒక్కటి కూడా. ఎవరు మిస్ అవ్వద్దు. త్వరగా అయితే మీరు ఆర్డర్ పెట్టుకోండి, లేకపోతే ఇవి ఉండవు ఈ శారీసు. ఓకే అండి, తప్పనిసరిగా రాత్రి తొమ్మిది గంటలకి లైవ్ ఫాలో అవ్వండి. అందరూ కూడా లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఇంకా కొత్త మంచి శారీస్ కూడా ఎక్కువ చూపిస్తూ ఉంటాను. మీరు చేసిన లైవ్స్ని బట్టి శారీస్ కూడా ఇంకా ఇంకా మంచి మంచి చూపిస్తూ ఉంటాను. Thank you అండి. Keep watching my channel.